నమస్తే అండి. నమస్తే.
ఎస్, సతీష్ గారు Surya technology expert and additional safety వారు కూడా జాయిన్ అయ్యారు. నమస్తే అండి.
నమస్తే అండి.
ఏదైతే ముందుగా సతీష్ సూరి గారు, ఏదైతే ఇప్పుడు విమాన ప్రమాదాలు అనేది గాల్లోకి లేచిన తర్వాత ఎవరి ప్రాణాలు పిట్టల రాలిపోతాయి అనేది మాత్రం చెప్పలేదు. కానీ విమానం అంటేనే ఒక నమ్మకంతో కూడుకున్నది. అంటే ముందుగా మనం చూస్తాము ఏదో గాల్లో పక్షి ఎలా ఉంటుందో అలాగే విమానాలు కూడా వెళుతూ ఉంటాయి. ఇదే నేపథ్యంలో నిన్న చూసాం, ఒక్కసారిగా అంటే 300 మందికి పైగా కుప్పకూలిపోయారు, అంటే జీవోత్సవంలో పడుకున్నారు. ఈ నేపథ్యంలోనే ఏదైతే టేకప్ అయిన కొద్ది క్షణాల్లోనే ఐదు నిమిషాల లోపలనే ఒక్కసారిగా కుప్పకూలింది అంటే ఈ సాంకేతిక లోపం అంటారా లేకుంటే ఇంకేదైనా చూడొచ్చండి?
నమస్తే అండి. సో నిన్న మనం దీని గురించి ప్రిలిమినరీగా డిస్కస్ చేసాము కొంత సబ్జెక్ట్ వరకు. ఎందుకంటే నిన్నటికి ఇంకా మనకి పూర్తి విషయాలు ఇంకా బయటకు రాలేదు. ఇప్పుడు కొన్ని కొన్ని విషయాలు బయటకు వస్తున్నాయి. నిన్న మనం కొన్ని పాయింట్స్ అనుకున్నది ఏంటంటే టెక్నికల్ ఫెయిల్యూర్ అయ్యి ఉండొచ్చు, హ్యూమన్ ఎర్రర్ అయ్యి ఉండొచ్చు. ఈ రెండు ప్రధానంగా జరిగాయి. ఇంకా నెక్స్ట్ కుట్రకోణంలో కూడా కొంతమంది భావాలను ఎక్స్ప్రెస్ చేయడం జరిగింది. బట్ కుట్రకోణం ఉంటుందని చెప్పి నేనైతే అనుకోవట్లేదు. టెక్నికల్ సాంకేతిక లోపం అనే విషయాన్ని ఈరోజు మార్నింగ్ కూడా కొంతమంది ఎనలిస్టులు, ఎస్పెషల్లీ ఏవియేషన్ సెక్టర్లో ఉన్న ఎనలిస్టులు ధృవీకరించారు. టెక్నికల్ ఎర్రర్ అయ్యి ఉంటుంది. ఎందుకంటే రెండు ఇంజిన్స్ ఫెయిల్ అయ్యి ఉంటాయి. ఎందుకంటే నిన్న మనం అనుకున్నట్టుగా ఈ ఎయిర్పోర్ట్ అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ బౌండరీ నుంచి బీజే హాస్పిటల్ తీసుకుంటే ఏరియల్ డిస్టెన్స్ వచ్చి 2 కిలోమీటర్లే ఉందండి, 2-2.5 కిలోమీటర్స్.
అవును.
అంటే దగ్గర దగ్గర 15 to 20 to 25 seconds, 30 seconds లో రీచ్ అయ్యే డెస్టినేషన్ యాక్చువల్గా. అంటే విత్ ఇన్ నిన్న కూడా మనం అనుకున్న పాయింట్ అదే, 30 సెకండ్స్ లోనే ఫెయిల్ అయింది అంటే జస్ట్ థ్రస్ట్ నుంచి ఒకసారి టేక్ ఆఫ్ తీసుకున్న వెంటనే ప్రాబ్లం వచ్చింది. ఎందుకంటే 600 మీటర్ల హైట్ లోనే ప్రాబ్లం ఐడెంటిఫై చేయడం జరిగింది. తర్వాత నెమ్మది నెమ్మదిగా దిగిపోవడం జరిగింది. సో అంటే దాని అర్థం ఏంటంటే థ్రస్ట్ కంటే డ్రాగ్ ఎక్కువ పనిచేసింది అనేది ఒక నమ్మకం, ఒక అనాలిసిస్ అనమాట. అంటే థ్రస్ట్ ఆపోజిట్ గా పనిచేస్తుంది drag. So there are 4 components. ఇందులో 4 ఇంపార్టెంట్ పారామీటర్స్ ఏంటంటే, ఒకటి లిఫ్ట్. లిఫ్ట్ అంటే పైకి విమానాన్ని మొత్తం ఎంటైర్ బాడీని ఎగనెస్ట్ the gravity పైకి లేపేదాన్ని లిఫ్ట్ అంటాం. సో అలాగే వెయిట్ అని ఒకటి ఉంటుందండి. వెయిట్ అంటే ఏంటంటే కౌంటర్ వెయిట్. సో కిందకి టువర్డ్స్ గ్రావిటేషనల్ ఫోర్స్ కిందకి లాగేదాన్ని జీ అంటా ఉంటాం. సో ఈ ఆపోజిట్ లిఫ్ట్ ఎప్పుడు కూడా లిఫ్ట్ వాల్యూ ఎక్కువ ఉండాలి, వెయిట్ వాల్యూ తక్కువ ఉండాలి. సో అది ప్రపోర్షనల్ గా టెక్నికల్ గా జరుగుతున్నాడు. అంటే engine will take care of all these technical parameters. అలాగే థ్రస్ట్ అంటే బాడీని అంటే ఎయిర్ క్రాఫ్ట్ ని ముందుకు నడిపించే ఎనర్జీని పుల్ చేసేది అనమాట. సో ఈ థ్రస్ట్ వాల్యూ కంటే, థ్రస్ట్ వాల్యూ ఎప్పుడు ఎక్కువ ఉండాలి డ్రాగ్ కంటే. అంటే టెక్నికల్ రీజన్ లో ఈ నాలుగు ప్రధాన కారణాలు, ఈ పారామీటర్ చాలా ఇంపార్టెంట్. వీటిల్లోనే ఎక్కడో సాంకేతిక లోపం జరిగి ఉండొచ్చు. సో రూట్ కాజ్ అనాలిసిస్ ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, రెండు ఇంజిన్లు ఒకేసారి ఫెయిల్ అయ్యాయా, ఎందుకు ఫెయిల్ అయ్యాయి అనేది మాత్రం ఇంకా అనాలిసిస్ చేయాల్సిన విషయం ఒకటి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే, ఇంకొక అనాలిసిస్ ఏంటి ఏమంటారంటే కొంతమంది విశ్లేషకులు కూడా బర్డ్ హిట్ అయ్యి ఉండొచ్చు. అంటే కొంతమంది అనేది ఒక చోటే అయితే ఇంకో ఇంజిన్ ఉంటుంది కదా, కాకపోతే మల్టిపుల్ బర్డ్స్ అని హిట్ అయ్యి రెండు ఇంజిన్స్ ఇరుక్కుని అప్పుడు ఏమవుతుందంటే టేక్ ఆఫ్ లో నిన్న మనం అనుకున్నాం కదా, టేక్ ఆఫ్ తీసుకునేటప్పుడు చాలా హై ఎనర్జీ అంటే 100% ఇంజిన్ ఎఫిషియెంట్ గా పనిచేస్తూ ఉంటుంది రెండు ఇంజిన్లు కూడా. ఆ టైంలో అయితే గనక it will immediately pull down the complete aircraft. So ఈ కారణాలు జరిగి ఉండొచ్చు అనేది ఒక విశ్లేషణ. బట్ ఫర్దర్ గా మనం మళ్ళీ ఇంకొక పాయింట్ కూడా మార్నింగ్ అనుకున్నారు ఏంటంటే అది ఫ్యూయల్ క్వాలిటీ గురించి. Aviation turbine fuel jet A1 category మనం ఇండియాలో అది వాడతామండి. సో ఆ ఫ్యూయల్ కేటగిరీ గురించి కూడా అనుకున్నారు. కానీ దాని మీద ఎటువంటి సాంకేతిక లోపాలు ఉండవండి. ఎందుకంటే దగ్గర దగ్గర 24 నుంచి 30 పారామీటర్స్ చెక్ చేసిన తర్వాత ఏవియేషన్ టర్బైన్ ఫ్యూయల్ వస్తుంది. అది కూడా kerosene grade aviation turbine fuel. So అది మ్యాక్సిమం అంటే మా ఆల్మోస్ట్ మన ఇండియాలో తీసుకుంటే కనుక Indian Oil Corporation will take care of that aviation turbine fuel for all airports. So అక్కడ జనరల్ గా ప్రమాదం, అక్కడ జనరల్ గా క్వాలిటీ ఇష్యూస్ అవి జరగవు. ఎందుకంటే ఇందులో మేజర్ పారామీటర్స్ ఏంటంటే విస్కాసిటీ ఒకటి, density of the fuel, calorific value, combustion characters ఇవన్నీ కూడా చాలా ప్రిడామినెంట్ గా చెక్ చేస్తారు. ఇందులో ప్రతి బ్యాచ్ బ్యాచ్ కి చెక్ చేస్తారు. చెక్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఇందులో కూడా నెక్స్ట్ కెలోరిఫిక్ వాల్యూ, నిన్న మార్నింగ్ కూడా మనకి అమిత్ షా గారు కూడా ఒక చిన్న స్టేట్మెంట్ ఇచ్చారు. ఆల్మోస్ట్ క్రాష్ అయినప్పుడు 1000 డిగ్రీస్ టెంపరేచర్ వచ్చింది అని. ఇందులో రెండు ఇష్యూస్ ఉన్నాయి. నిన్న మనం అనుకున్నది ఏంటంటే 60 KL అంటే 60,000 లీటర్లు ఫ్యూయల్ క్యారీ చేస్తోంది ఎయిర్ క్రాఫ్ట్ అని చెప్పి అనుకున్నాం. కానీ కాదు, అది డబల్ అంటే 1,20,000 లీటర్స్ అంటే దగ్గర దగ్గర 120 KL above carry forward చేస్తున్న సందర్భంలో ఫ్లాష్ అయితే గనక 1000 డిగ్రీస్ టెంపరేచర్ వరకు రీచ్ అయిపోయింది. అంటే కంబషన్ క్యారెక్టర్స్ అనాలిసిస్ చూస్తే గనక నేను చిన్న ఎక్స్పెరిమెంట్ కూడా చేయడం జరిగింది. Almost it can reach up to 900 to 950 degrees centigrade chances ఉన్నాయండి. ఎందుకంటే దీని కెలోరిఫిక్ వాల్యూ వచ్చి 10,450 kilo calories per kg అంటే కంబషన్ వాల్యూ అనమాట. Combustion value of the aviation turbine fuel, దాన్ని మల్టిప్లై బై 120 KL అంటే 1.2 lakh into kilo calories అంటే మెగాజోల్స్ లో లెక్కేస్తే కనుక it's huge fire value, fire loading value అన్నమాట. సో అందువల్ల టెంపరేచర్ 1000 డిగ్రీస్ రీచ్ అవ్వడం, అందువల్ల ఇమీడియట్ గా ఫ్లాష్ అయిపోవడం, బ్లాస్ట్ అవడం కూడా జరిగింది. కానీ మీరు ఇంకొక పిక్చర్ని కనుక మీరు బాగా గమనిస్తే బ్యాక్ ఎండ్, సో ఆల్మోస్ట్ ఒక 10 to 10 meters to 12 meters వరకు ఉన్న బ్యాక్ ఇంజన్ ఏమీ కాలేదు. అంటే దాని అర్థం ఏంటంటే బ్లాక్ బాక్స్ ఏదైతే ఉందో అది అక్కడే సురక్షితంగా ఉండి ఉంటుంది ఖచ్చితంగా. అందువల్ల అది విశ్లేషణకి వచ్చిన తర్వాత మనం ఏంటనేది తెలుస్తుంది అనమాట. అది ప్రస్తుతానికైతే ఇది ఎనాలిసిస్.
ఎస్ సతీష్ గారు, ఈ బులెటిన్.